Guntur తూర్పు నియోజకవర్గం ఈ విషయంలోకి వెళ్తే అసలు tdp కి వెన్నుముకగా ఉంది బీసీలే అనేది అయితే వింటూనే ఉన్నాం. అది చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటారు. మరి ఆ కోణంలో 30 సంవత్సరాల నుంచి బీసీసీఎల్ స్టేట్ అధ్యక్షులుగా, జిల్లాకు సంబంధించిన కూడా బీసీకి సంబంధించిన అధ్యక్షులుగా తన బాధ్యతలన్నీ బీసీకి వెన్నుముకగా ఉంటూ guntur తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి నిజమైన కార్యకర్తగా తను బీసీల వైపు నుంచి సపోర్ట్ చేస్తూ ఎన్నో అవరోధాలు ఎన్నో ఎదుర్కొని కష్టాలు, ఎందుకంటే గతంలో పార్టీ అధికారం లేనప్పుడు కూడా తన వంతుగా ఒక కార్యకర్తగా నిలబడి కూడా చేస్తూ ఈ రోజున 13వ వార్డు ప్రెసిడెంట్గా guntur తూర్పు నియోజకవర్గంలో తన బాధ్యతలను నిర్వర్తిస్తూ ఇంటర్వ్యూ చేయబోతున్న బీసీ నాయకులు ఎవరో కాదు, ఎందుకంటే రెండు పేర్లు అయితే ఉన్నాయి, చిరంజీవి గారు అని కూడా ఉంది, కానీ చిన్న బుజ్జిగా తాడిపోయిన చిన్న బుజ్జిగా అయితే పేరు. మరి ఉన్నాం బుజ్జి గారితో ఉన్నాం, మరి ఇంటర్వ్యూలో అడిగి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మీ విషయానికి వస్తే మరి ఒక కమ్యూనిటీ, బీసీ కమ్యూనిటీకి సంబంధించి సీనియర్ నాయకులుగా ఉన్నారు, పార్టీకి ఎప్పటి నుంచో కట్టుబడి ఉన్నారు. మరి ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ మీ వార్డులో ఎలా ఉంది వార్డు ప్రెసిడెంట్గా?
ఏదైనా ఎక్కడ జిల్లాలో ఉన్నా, రాష్ట్ర పదవి చేసినా, టౌన్లో చేసినా, ఎక్కడికంటే మనకి ఒక మాటకి కమిట్మెంట్ అవ్వాలి, పార్టీ పరంగా వర్క్ చేయాలి.
ఓకే.
అట్లాగే స్టేట్లోనే స్టేటు మీరు ఇందాక కదా జిల్లా స్టేట్ అధ్యక్షులు చేయలే నేను.
విభాగం.
స్టేట్ బీసీసీఎల్లో నేను ఆ క్యాబినెట్లో నేను వర్క్ చేశాను.
ఓకే
నేను కార్యనిర్వాహక కార్యదర్శి చేశాను. ఆ తర్వాత జిల్లా బీసీసీఎల్లో చేశాను. రెండుసార్లు జిల్లా బీసీసీఎల్లో చేశాను. స్టేట్ బీసీఎల్ ఉమ్మడి రాష్ట్రంలో చేశాను.
ఓకే
ఎప్పుడు 2004లో.
ఓకే
ఆనాడు మాకు లాల్జాన్ బాషా గారు ఉన్నారు, జియావుద్దీన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అట్లాగే రెండుసార్లు స్టేట్లో రాశారు. తర్వాత మళ్ళీ ఇంకా ఉమ్మడి రాష్ట్రం అయిపోయిన తర్వాత జిల్లాకి ఇటు కూడా మార్చడం జరిగింది అప్పుడు తర్వాత.
ఓకే. ఇప్పుడు మీ వార్డులో మీరు 13వ వార్డు ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి గతంలో 20 సంవత్సరాల్లో చాలామంది చెప్తున్నారు ఇక్కడ అభివృద్ధి అనేదే నోచుకోలేదు అని, మరి ఇప్పుడు నోచుకుందా ఈ కూటమి ప్రభుత్వంలో నజీర్ గారి నేతృత్వంలో?
యాక్చువల్గా ఇది జరిగింది ఏంటంటే, మాకు గతంలో అప్పుడు జియావుద్దీన్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేజర్గా కొల్లి శారద గారు, చుక్కా యశరత్నం గారు ఉన్నప్పుడు అసలు వన్ టౌన్ మేజర్గా డెవలప్మెంట్ కావడం కార్పొరేషన్ వచ్చింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ guntur కార్పొరేషన్ వచ్చింది. మొట్టమొదటిగా చేసింది కొల్లి శారద గారు. ఆమె చేసినంత డెవలప్మెంట్ ఇంతవరకు ఈరోజు కూడా లేదు. ఆ రోజే లాంచెస్టర్ రోడ్డు డివైడింగ్ చేయటం, పాత guntur రోడ్డు డివైడింగ్ చేయటం, guntur టౌన్లో దాదాపు 400 షాపులు, మాయాబజార్ షాపులు కావచ్చు, చర్చ్ కాంపౌండ్లో పక్క సందులో చర్చ్ కాంపౌండ్స్ కావచ్చు, మళ్ళీ స్టేడియం దగ్గర షాపులు కావచ్చు, నా సెంటర్లో షాపులు కావచ్చు, దాదాపు 400 ఇచ్చిన గొప్ప త్యాగశీలి కొల్లి శారద గారు. ఎందుకంటే ఆయన వర్క్ ఆమె పొద్దున్నే తిరిగేది. ఆ రోజు అందరూ, ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్న జియావుద్దీన్ కానీ షాపులు ఇస్తే ఈరోజు గుంటూరు 1లో దాదాపు 40% ఈ షాపుల మీద చాలామంది వ్యాపారాలు చేసుకుంటూ జీవనాలు సాగిస్తున్నారు. అలాగే కాకుండా ఆర్టీసీ కాలనీలో జియావుద్దీన్ నగర్ కానీ, స్వర్ణభారతి నగర్ కానీ, అప్పుడు గుంటూరు 1 టౌన్లోకి చుట్టుకుంట కూడా ఉండేది.
ఏ ఇయర్ అప్పుడు?
అప్పుడు వచ్చేసి 1999లో వచ్చినప్పుడు ఏసీ అంత గుంటూరు 1 టౌన్ చుట్టుకుంట దాకా వెంకటప్పయ్య కాలనీ కూడా గుంటూరు 1 టౌన్లోనే ఉంది.
99 అప్పుడు.
వెంకటప్పయ్య కాలనీ కూడా గుంటూరు 1 టౌన్. దాదాపు ఇక్కడంతా రోడ్డు ఎక్స్టెన్షన్ చేసిన మొత్తం తీసుకెళ్ళి అక్కడ దాదాపు 6 కాలనీలు ఇచ్చింది. ఆ రోజు కొల్లి శారద కానీ, జియావుద్దీన్ గారు కానీ, వైవీరావు గారు కానీ, ఎంపీ గారు ఉన్నప్పుడు కానీ ఇవన్నీ కలిసి దాదాపు 8 కాలనీలు అక్కడ ఇచ్చారు. అలాగే పొన్నూరు రోడ్లో సాబా హుస్సేన్ నగరు, చంద్రబాబు నాయుడు కాలనీ, అక్కడ దాదాపు 6 కాలనీలు ఇక్కడ ఇచ్చారు. పాత గుంటూరు లోపల సుద్దబడ్డ అంకుల కాలనీలు ఇచ్చారు. ఎంతమంది జనం ఈరోజు కూడా ఆ కాలనీలో నివసించే వాళ్ళు గుంటూరు ఈస్ట్లో ఉన్నటువంటి 50% జనం ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఇచ్చిన స్థలాల్లో నిజంగా స్వచ్ఛంగా జీవనం చేస్తూ వారు ఈరోజు దాదాపు ఒక గజం వచ్చేసి అక్కడ మ్యాక్సిమం 12,000 ఉంది గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు. కొన్ని చోట్ల 15,000 కూడా ఉంది. ఎంత డెవలప్మెంట్ అంటే ఆ రోజు కొల్లి శారద కానీ, జియావుద్దీన్ గారు కానీ కార్పొరేషన్ వచ్చిన తర్వాత ఎట్ ఏ టైం దాదాపు 2 సార్లు చేశారు. చేసి అప్పుడు ఇచ్చిన డెవలప్మెంటు తర్వాత ఇంకా అసలు ఆ తర్వాత మీకు తెలియదు ఏమో తెలియదు కానీ ఒక కాంగ్రెస్ పార్టీ కానీ వైసీపీ గారు వచ్చిన తర్వాత వాళ్ళు అసలు ఏమీ చేయలేదు. ఓపెన్ పిక్చర్ ఇది.
ఓకే.
ఎందుకంటే నిజంగా ఎంత షాపులో బతకటం, వ్యాపారాలు చేయడం, ఒక్కొక్క షాపు ఈరోజు స్టేడియం దగ్గర షాపు అమ్మాలంటే దాదాపు 15 లక్షలు అయింది షాపు. ఏది ఓన్లీ గుడ్ will కోసం 10 లక్షలు ఇస్తే గుడ్ will ఇస్తారు. కొన్ని కోట్ల వ్యాపారాలు జరుగుతున్నాయి ఇక్కడ అంతా ఈ షాపుల మీద. నా సెంటర్ షాపులు కానీ, బిత్తర మార్కెట్ షాపులు కానీ, మాయాబజార్ షాపులు కానీ, చర్చ్ కాంపౌండ్ షాపులు కానీ చాలా డెవలప్మెంట్. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. ఎన్టీ రామారావు ఆశయాలతో, చంద్రబాబు నాయుడు ఆదర్శాలతో ఈరోజు మేము తెలుగుదేశం జెండాను భుజానేసుకొని తెలుగుదేశం మేము బతుకున్నంత కోసం తెలుగుదేశం కోసమే పోరాడతాం. ఇప్పుడు కూడా పోరాడుతూనే ఉన్నాం.
మరి నియోజకవర్గంలో మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే నజీర్ గారు అప్పట్లాగే ఏదైనా చేసే విధంగా కూడా ఇప్పుడు ఉన్న పనులు ఉన్నాయా?
100% తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. ఈరోజు మీరు మనం చూస్తున్నారు చాలామంది ఎంతో యాక్చువల్గా సంక్షేమ పథకాలతో పాటు సూపర్ 6తో పాటు ఈరోజు ఆ రోజు ఎప్పుడో 72లో ఏమో కట్టారు బ్రిడ్జి, నాకు తెలిసి అంతకుముందే కట్టారేమో, దాని ప్రాతిపదికన తీసుకొచ్చారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
ఒకవైపు నజీర్ గారు తిరుగుతున్నారు guntur కార్పొరేషన్ మొత్తం. పొద్దున్న లేస్తే అన్ని వార్డులు 100% పొద్దున్నే మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోద్ది.
తిరుగుతున్నారు. మరి మీకు ఎలా తెలుసు ఆయన తిరుగుతున్నారని?
నా వార్డుకు వచ్చేప్పుడు ఫోన్ చేస్తారు, కంపల్సరీ ఫోన్ వచ్చేస్తుంది.
మీ వార్డుకి ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
మ్యాక్సిమమ్ 10 డేస్కి ఒకసారి వస్తారు, 10 డేస్కి ఒకసారి కంపల్సరీ వస్తారు కంపల్సరీ.
10 డేస్కి వస్తారు కంపల్సరీ. వార్డు వార్డు తిరుగుతారు. తిరిగేటప్పుడు ఏం చూస్తారు?
వార్డులో మేజర్గా సైడ్ కాలువలు, డ్రైనేజ్ ఏంటి విషయం ఏంది, వార్డులో ఇంకేమైనా సమస్యలు కావాలి, సమస్యలు ఏ ఏ సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి ఎట్లా సాల్వ్ చేయాలి అని చెప్పేసి మమ్మల్నే మోటివ్ చేస్తారు తను. ఎందుకంటే వార్డులో వాళ్ళు సమస్య ఉంది, వార్డులో వాళ్ళు సమస్య ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి చెబుతారు. ఎమ్మెల్యే గారి దగ్గర చెప్పినప్పుడు ఏంటి వార్డు ప్రెసిడెంట్ ఉన్నాడు, మీరు వార్డు ప్రెసిడెంట్ కలవండి అని చెబుతాడు. అని చెప్పేసి మీకు ఫలానా వార్డు ప్రెసిడెంట్ ఫోన్ చేస్తారు, మీరు కార్పొరేషన్ ఏఈకి కానీ డీకి కానీ మీరు చేయండి అని చెప్పి చెబుతారు.
ఓకే,
అట్లా మాకు కూడా చెబుతారు, మీరు ముందు పొద్దున్నే వెళ్ళేసి వాళ్ళ సమస్య నా దగ్గర నా దాకా ఎందుకు మీరు బుజ్జి చేసేసాడు, బుజ్జికి దగ్గర కలవండి అంటాడు. నాకు ఆయన నాకు చెప్తాడు, నేను వెంటనే కరెంట్ ఆఫీస్ ఏఈకి కానీ మున్సిపల్ ఏఈకి కానీ ఏ ఏ డిపార్ట్మెంట్ ఏ వర్క్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ కంపల్సరీ ఆయన మాకు అట్లా పవర్స్ ఇస్తారు, మాట్లాడండి, మీరు చేయండి, వాళ్ళని తీసుకెళ్ళి సమస్య ప్రాబ్లం చేయండి అని 100% యాక్చువల్గా అట్లా 100% స్పందిస్తారు.
అలా సాల్వ్ చేశారా? ఓకే. అధికారులు అలాగే స్పందిస్తున్నారా మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగానే?
అంటే ఏంటంటే మనం ఇచ్చే వాళ్ళకు కూడా గౌరవం ఇస్తాం, వాళ్ళు కూడా మనం గౌరవిస్తారు, మనం గౌరవిస్తే వాళ్ళు గౌరవిస్తారు.
వెంటనే
మనం చెప్పేది అంటే మన ఇంట్లో పని కాదు కదా, పబ్లిక్ సర్వెంట్గా పబ్లిక్ వర్క్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు స్పందిస్తారు.
ప్రజల పని.
ఏం లేదు, చిన్నదంటే మాట్లాడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది అంతే. మనం గౌరవిస్తాం, వాళ్ళు మనల్ని గౌరవిస్తారు.
సార్, మీ వార్డులో గతంలో ఏమేమి అభివృద్ధి నోచుకోలేదు, ఇప్పుడు ఏమేమి అభివృద్ధి నోచుకుంటుంది, మీకు ఎంత నిధులు కేటాయించారు మీ వార్డు డెవలప్మెంట్కి?
మ్యాక్సిమం ఇప్పటికీ దాదాపు నాకు తెలిసి 1.5 కోటి వర్క్స్ జరిగినాయి.
ఏమేమి జరిగినాయి?
రోడ్డు కాలువలు, సిమెంట్ రోడ్లు, చప్టాలు వర్క్ జరుగుతున్నాయి, ఇంకా జరగాల్సిన ఉన్నాయి.
కరెంట్ పోల్స్ ఏమైనా వేసారు?
కరెంటు పోల్స్ నేను 2 పోల్స్ మార్పించాను.
మార్పించారు.
అవును, ఏఈ గారు వెంటనే స్పందిస్తారు.
ఓకే
ఇది లో వోల్టేజ్ వల్ల ట్రాన్స్ఫార్మ్ చేయాలని చెప్పి చెబుతున్నారు, అది కూడా కొన్ని వేయాల్సి ఉంది. ఈ రోజు రేపట్లో అవి కూడా వేసేస్తాము.
ఓకే. సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా guntur తూర్పు నియోజకవర్గంలో వచ్చినాయి అంటున్నారు.
సీఎం రిలీఫ్ అసలు నేను మేజర్గా చాలామంది నా దగ్గరకు వస్తారు ఇట్లా అని, ఏదేదో కొత్త అక్కడికి లెటర్ రాపిండి ఇట్లా, నేను అట్లా చెప్పను. అది కాదమ్మా, మీకు హాస్పిటల్స్ ప్రాబ్లం ఉందనుకోండి, మీకు అట్లాంటివి చేయించుకోండి. మీరు ఆ లెటర్లు ఈ లెటర్లు తిరుపతి లెటర్లు అని ఈ గుళ్ళకి లెటర్ అంట, నేను వాటికంటే కూడా మీకు చెప్పాను సీఎం రిలీఫ్ ఫండ్ చేయించుకోండి. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్లో హాస్పిటల్స్లకు మీరు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు కాబట్టి దానికి మ్యాక్సిమం 60% 70% గ్రాంట్ వస్తుంది అని చెప్పి బిల్లులు పెట్టించి దాదాపు నేను నా వార్డులో దాదాపు ఒక 25 మందికి చేస్తుంటాం.
ఎంత మ్యాక్సిమం ఎన్ని లక్షలు అయ్యి ఉంటాయి?
మ్యాక్సిమం అవి వచ్చేసి దాదాపు ఒక 30 లక్షలు ఇచ్చి ఉంటాం.
30 లక్షల వరకు.
సీఎం రిలీఫ్ వెంటనే అవుతుంది. వెంటనే ఇమీడియట్గా ముందు సీఎం రిలీఫ్ వెంటనే రిలీఫ్ అవుతుంది.
మరి ఇక్కడ ఈ వర్క్ని ఏదైతే నజీర్ గారు ఇక్కడ మీ వార్డులో మీరు సమస్యల మీద మాట్లాడండి అని కొన్ని వర్కులు డ్రైనేజీ వర్క్, సీసీ వర్క్ అని పెట్టినప్పుడు మరి చూసుకుంటే మరి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అనేది వెంటనే అందుబాటులో ఉండాలి కదా. క్రెయిన్లు కానీ ఇవన్నీ మొత్తం తీయడం కానీ ఇవన్నీ వేస్ట్ చేసి తీయడం కానీ మరి అవన్నీ అందుబాటులో వస్తున్నాయా?
100% అవన్నీ అక్కడే ఉంటాయి. ఇక్కడేగా స్టేడియం ట్యాంకీలోనే ఉంటుంది.
ఇక్కడే అవన్నీ.
అంత మాకు దూరం ఏం కాదు కదా, వాకబుల్ డిస్టెన్సే కదా. ఏఈ గారు 5 నిమిషాల్లో బండేసుకొచ్చేస్తాడు, ఆ వెహికల్ తెప్పించేస్తారు, అలా డి గారు వచ్చేస్తారు. అంటే అంత ఇది దూరమైన విషయం కాదు, అంతా వాకబుల్ డిస్టెన్సే. ఎమ్మెల్యే గారు ఆఫీస్ ఇక్కడే పని. ఏదో ఒకవేళ ఆయన స్పందించలేదంటే మళ్ళీ వెంటనే ఎమ్మెల్యే గారు చెబుతాం, ఎమ్మెల్యే గారు వెంటనే ఫోన్ చేస్తారు.
మీరు బీసీ నాయకులుగా ఉన్నారు, వార్డు ప్రెసిడెంట్గా ఉన్నారు, ఇది మిమ్మల్ని అడగాలి. తల్లికి వందనం మీ వార్డులో ఎంతమందికి దీవెనగా అయ్యింది?
గత ప్రభుత్వంలో తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి ఒకరికే వేశారు. ఈరోజు ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలకు వస్తున్న చరిత్ర చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు అంటే మీకు తెలుసో లేదో నాకు చెబుతున్నాను, సాధ్యం కాదు అన్నది సుసాధ్యం చేపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. నేను ఒక విధంగా చెప్పాలంటే పార్టీతో పాటు అతని ఫ్యాన్ కూడా.
అంటే అభివృద్ధి ప్రదాత.
అభివృద్ధి ప్రదాత అంటే కూడా అపర భగీరథుడు. అది ఎట్లా చెబుతానంటే, సాధ్యం కాదు అన్నది సుసాధ్యం ఎట్లా చేశాడంటే, గోదావరి నీళ్ళను పట్టేసేవని పల్లెసీమ తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. చాలామంది అన్నారు గోదావరి నీళ్ళు ఇక్కడికి అట్లా కృష్ణానది తెస్తారని, చేసి చూపించిన ఘనత చంద్రబాబు నాయుడుది.
ఓకే, అప్పుడు మనం ఎక్కువగా ట్రోల్ అవుతూ కూడా ఉంది, ఎలా చేస్తారనే విషయం కూడా జరిగింది.
అవును, నేను పనిమాల దాని మీద చెప్పేవాడిని, నేను మీటింగ్లో కూడా చెప్పేవాడిని. పట్టేసీమను పల్లెసీమకు తీసుకొచ్చిన ఘనత పనిమాల. దానికోసం పోయి నేను ఇబ్రహీంపట్నం పోయి వాటర్ ఎట్టు నుంచి వస్తుంది ఎట్లా వస్తుందని చూసేవాడిని. నేను వెళ్ళి ఇబ్రహీంపట్నం ఉంది కొండపల్లి దగ్గర, అటు నుంచి వాటర్ వచ్చేది ఇటు, అటు నుంచే వాటర్ డైవర్ట్ అయ్యేది.
ఓకే, అటు నుంచి. ఓకే సార్, పార్టీకి కట్టుబడి ప్రజానికానికి ఉన్న నాయకులకి మధ్యన ఇంత వారధిగా పనిచేస్తూ సేవలు అందిస్తున్న మీరు రానున్న రోజుల్లో మీ వార్డుకి కార్పొరేటర్గా కానీ ఇంకేదన్నా పదవి కానీ పోటీ చేసే సందర్భాలు రానున్నాయా?
ఇది నాకు కొత్తగా కార్పొరేటర్గా పదవి వస్తుంది.
అదే అధికారం ఉంది పార్టీ ఇప్పుడే కదా.
నేను కానీ అది అది అట్లా అదే యాక్చువల్గా నాకు అట్లా కావాలి ఇట్లా. నాకు ఆల్రెడీ నేను నా వార్డులో 2 సార్లు నాకు టికెట్ వచ్చింది, 2 సార్లు. ఒకసారి ఏమో నా మీ లేడీ అయ్యేటప్పుడు నా మిస్సెస్ పేరు రాపిచ్చి కూడా తను ప్రెగ్నెన్సీ అవ్వటం వల్ల ఇబ్బంది అయింది, నేను చేయలేని వల్ల కాదంది లేడీ కూడా. నేను మా బంధువుల అమ్మాయిని తీసుకొచ్చి నేను వార్డులో కాంటాక్ట్ చేసి దాదాపు 72 ఓట్లతో ఓడిపోయాము.
72.
72 ఓట్లు చూసి వార్డు మొత్తం దడుచుకున్నారు, ఏంటి వన్ మ్యాన్ షో.
ఎవరితో పోటీ అటు?
అటు మంగళపూర్ లక్ష్మీకుమారి అని కాంగ్రెస్ పార్టీ, బూర్ల పద్మావతి అని మా కజిను, తన్ని పెట్టించి నేనే ఓపెన్ పిక్చరు, నేనే డోర్ టు డోర్ తిరగటం.
ఓకే, ఎంత ఖర్చు అయి ఉంటుంది అప్పట్లోనే?
దాదాపు ఆ రోజు లాల్ జాన్ బాషా గారు 1 లక్ష రూపాయలు, జియావుద్దీన్ గారు 1 లక్షలు, నేను ఒక 5 లక్షలు వేసుకొని.
అప్పట్లోనే అంత అంటే
అది యాక్చువల్గా అది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వార్డు అది.
ఓకే.
దాన్ని నేను చాలా చాలా వర్క్ చేసి 72 ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
మరి అదే బలంతో మీ వార్డులో ఆ బలం మీకుంటే మరి వార్డు కార్పొరేటర్గా పోటీ చేయడానికి లేదా నజీర్ గారికి రిక్వెస్ట్ పెట్టుకోవడానికి మీరు సిద్ధమా అని అడుగుతున్నా.
యాక్చువల్గా నేను ఇందాక ఒక మాట చెప్పా, ఏమని, ఈరోజు కూడా నాకు పదవి కావాలి అని అడిగి ఆ నేచరు అట్లా ఉండదు. నేను గతంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా పార్టీ నాయకులు ఉండేవాళ్ళు, రాష్ట్ర నాయకులు భాషా గారు కానీ వాళ్ళే పేపర్ రాసి ఆ సీక్రెట్ కవర్ పంపించేస్తారు, హైదరాబాద్ నుంచి వచ్చేస్తుంది.
సార్ మరి నేను దీనికి సార్ నేను మిమ్మల్ని మీరు అన్నదానికి ఒక ప్రశ్న వేస్తాను. మీరు ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారా లేదా? మరి ఉన్నప్పుడు పదవి అనేది వస్తేనే కదా సేవ చేయడానికి ఉంటుంది.
100% ఉన్నాను. నాకు ఇట్లా పదవి, ఇప్పుడు పదవి లేకపోయినా 10 మంది మనల్ని గుర్చి మన పని చేసి పెట్టాడు, మనకు ఆ పిలంగాల్ని పేరు తెచ్చాడు. మన వ్యక్తిత్వం ఉంటే మనకు పార్టీ పదవి అక్కర్లా, మన కార్పొరేటర్ పదవి అక్కర్లా.
ఓకే.
మనకి కార్పొరేటర్ లేకపోయినా ఈరోజు మనం 10 మందికి పని చేసి పెడుతున్నాం, ప్రజానాయకుడుగానే ఉంటాం, కార్యకర్తగానే ఉంటాం, ప్రజానాయకుడిగా ఉంటాం.
అంటే ఒక ప్రజానాయకుడుగా, కార్యకర్తగా, ప్రజానాయకుడు.
మనం ఏంటంటే మన విలువలు తగ్గకుండా ఏ రోజు కూడా నిప్పులా బతకాలి మనం. నా పేరే నిజాయితీకి నేను నా కేర్ ఆఫ్ అడ్రస్.
ఓకే.
ఎందుకంటే ఏంటంటే ఎట్లాగే ఉండిపోవాలి. ఒక నేను ఆ రోజు కానీ ఈ రోజు కూడా స్టిల్ ఒక కాంగ్రెస్ వైసీపీ అట్లా తొంగి చూసే పరిస్థితి కాదు.
మీకు ఎలాగా వెళ్ళిపోతారు
నా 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 పుస్తకం మొత్తం తెలుగుదేశం పుస్తకమే.
అంతవరకే,
ఇప్పుడు రకరకాల రాజకీయ పార్టీలు మారి వచ్చారు అనుకుంటారు, అట్లా ఏదో రకరకాలుగా ఉంటారు. కానీ నా పేరు చెబితే పలానా tdp బీసీసీఎల్ బుజ్జి, బుజ్జి సంగనగుంట బుజ్జి, బీసీఎల్ బుజ్జి, your gentleman అట్లా అనుకోవాలి తప్ప ఏదో ఈ ఫోటోలకి వెళ్ళి దూరటాలు, అట్లా నుంచోటాలు, ఇట్లా నుంచోటాలు అట్లా ఏ ఉండదు.
అంతే, ఇవన్నీ ఉండవు సార్. ఫైనల్
నాకు కావాల్సింది ఏంటంటే మెయిన్ your gentleman ఇట్లా ఉండాలి, పార్టీ కమిట్మెంట్, వీడు నిప్పురా అట్లా ఉండాలి, అంతేగా, అంతే చాలు.
చాలు, అది చాలు మీకు, పదవులతో ఏమొద్దు
అబ్బే ఇవన్నీ వాళ్ళే పిలిచిస్తారు అవసరమైతే నన్ను అంటారు. నేనేదో ఎంటబడి పరిగెత్తి అట్లాగే నాకున్న నేచర్ అది, అట్లాగ అంతవరకు ఉంటాను.
సార్.
కానీ అంత.
ఇంకోటి ఫైనల్, మీ వార్డు వరకు నజీర్ గారు చెప్పారు. నజీర్ గారు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నజీర్ గారి తొలి అడుగు ఎలా ఉంది ఎమ్మెల్యేగా?
నజీర్ గారు గతంలోనే రాజకీయాల్లో ఉన్నాడు, అప్పుడు వైసీపీలో ఉన్నారు, అప్పుడు కష్టపడుతున్నాడు. అప్పుడు వాళ్ళకున్న అప్పుడు పార్టీ చేంజ్ అయ్యారు. పార్టీ చేంజ్ అయిన తర్వాత ఆయన ఇంకా వాళ్ళే ఇన్ఛార్జిగా వచ్చేసారు. ఇన్ఛార్జిగా రాగానే చాలామంది నాకు తెలిసి కూడా కొత్త కొత్త వాళ్ళు ట్రై చేస్తున్నారు. నా దగ్గర కూడా చెప్పారు, Chandrababu Naidu commitment Naseer incharge, Naseer commitment Naseer గారి అడుగు జాడల్లో అడగాల్సిన బాధ్యత మాది. మీరు కావాలంటే టికెట్ తెచ్చుకుంటే తెచ్చుకోండి, మా మేము మటుకి నేను మా బాడీ కానీ వార్డు కానీ మేము నసీర్ గారికి కట్టుబడి ఉన్నాం
బాబు గారు ఏం చెప్తే మీరు వాళ్ళకే ఉంటారు, అది ఎవరా
అంతే. బాబు గారు చంద్రబాబు నాయుడు పార్టీ ఆదేశాలు ఎవరికి ఇస్తే వాళ్ళు చేస్తాం.
మీరు చేస్తారు, అది వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని నిలబెడితే చేస్తారు, ఇన్ఛార్జ్ అయినా ఎమ్మెల్యేగా అయినా
ఇన్ఛార్జ్ చెప్పినట్టు వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవటమే.
నడవాలి.
చాలామంది తిరిగే ట్రై చేశారు, ట్రై చేస్తే చేసుకోండి, నా దగ్గరకు వచ్చేవాళ్ళు, నా దగ్గర రావాల్సిన అవసరం కూడా లేదు, మీరు ఓపిక ఉంటే టికెట్ తెచ్చుకోండి, మాకు చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఎట్లా ఇస్తే అట్లా చేసేవాడిని చెప్పేసేవాడిని.
తప్పులేదు కదా ట్రై చేయడంలో తప్పు.
పాప తర్వాత నసీర్ గారు అసలు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఎవ్రీడే బుజ్జి క్యావరే నాతో ఏందిరా అనేవాడు, ఏందిరా ఎట్లా చేద్దాం ఏంటంటే సిస్టమ్ పెట్టేవాళ్ళం, డైలీ ప్రోగ్రామ్ చేయటం, డైలీ ఎక్కడన్నా ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంటో ఎవరైనా చనిపోయినా కానీ నైట్గా ఓపెన్గా నాతో బాగుంటాడు, ప్రధాని అరే అరే అని అంటుంటాడు, అరే వెళ్దాం పారా అంటాడు, సరే వెళ్దాం అంటే బాగా ఉంటాడు. తను కూడా ఫ్రెండ్లీ నేచర్ ఉంటాడు, సరదా సరదాగా మాట్లాడుకుంటాం.
ఫ్రెండ్లీ నేచర్.
ఆ సరదాతో పాటు ఎవ్రీడే పార్టీ వర్క్ చేయటం, Party everyday continue party program.
okay. సీరియస్గా కాకుండా చక్కగా నవ్వుతూ సరదాగా ప్రజల్లోకి వెళ్ళిపోతూ వర్క్ చేసేస్తూ ఉంటారు.
అదే అది ఎవరికి ఇబ్బంది లేకుండా కలిసి నవ్వుతూ నవ్వుతూ తను కూడా మంచి జోకులు వేస్తుంటాడు, సరే మనం కూడా దానికి ఇట్లా మాట్లాడుకుంటూ సరదా సరదాగా వెళ్ళిపోతుంటాం.
13వ వార్డు అయితే విన్నాం కదా, guntur తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు ఒక మాట అయితే అంటున్నారు. ఎందుకంటే వార్డు వార్డు నజీర్ గారు ఒక 5 డేస్ కానీ 10 డేస్ కానీ వస్తూ ఉంటారు. కానీ ప్రజా సమస్యల ప్రజలు ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు మీ వార్డు ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయనకి మీ సమస్యలు చెప్పండి, వెంటనే సాల్వ్ చేస్తారని కూడా ఇక్కడున్న వార్డు ప్రెసిడెంట్ల బలగాన్ని కూడా పెంచే దిశగా నజీర్ గారు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వార్డులో డెవలప్మెంట్ అంటే ఇన్నాళ్ళకి ఒకప్పుడు 20 సంవత్సరాల మీద జరిగింది, కానీ ఇప్పుడు నజీరు రాక పెమ్మసాని రాక వల్ల ఈ guntur తూర్పు నియోజకవర్గం అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకుడు. ఎందుకంటే ఒక చెప్పే విషయాలు కూడా ఏంటంటే చాలా సాంస్క్రిట్ వర్డ్స్ అని చాలా గట్టిగా స్ట్రాంగ్గా చెప్పారు. ఆ విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి పదంలో వెళ్ళేది బాబు గారు. కాబట్టి ఆ కోణంలో మేము అందరం ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా ఎవరున్నా మేము నడుస్తాము. నేను న్యాయంగా పార్టీకి కట్టుబడి ఉండి నేను నడుస్తాను. నేను ఒక కార్యకర్తగా, ఒక ప్రజా నాయకుడిగా నేను ప్రజల్లో ఉంటూ ఉంటానని బుజ్జి గారు చెప్పడం అయితే విన్నాం. మరి కెమెరామెన్ వలిత శ్రావణి, 6R9 NEWS.